Welcome to Teekshana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది విటమిన్ లాక్ అంటారండి. చూసారా, దీని వెనకాల కూడా ఒక రకమైన పువ్వుల టైప్ వచ్చాయి. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి అది. సరే, ఈరోజు ఈ విటమిన్ లాక్ వేసి తెలగపిండి తెలుసా మీకు? తెలగపిండి వేసి విటమిన్ లాకు తెలగపిండి ఆకు కూర వండుతానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు తెలగపిండి ఎలాగో ఈ విటమిన్ లాకు తెలగపిండి కూడా వండుకుంటారు. చూసారా ఎంత బాగుందో చూడండి. ఈ చెట్టుకి ఒక రకమైన పువ్వు కూడా ఉంది చూడండి. పువ్వు ఫ్లవర్ ఎలా ఉందో చూసారా? ఆకు వెనకాల వస్తుందండి. ఓకేనా, కనిపిస్తుందా? ముందుగా ఎసరు పెట్టుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఎసరు మసులుతున్నప్పుడు ఆకు తెలగపిండి ఆకును చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయింది. ఓకే, దాన్ని ఇట్లా వాటర్ ఏదో చూడండి, వాటర్ వస్తుంది చూసారా? అదిగో వాటర్ మసిలిన తర్వాత ఆకును అది కలిపి ఇట్లా వేసి బాయిల్ చేయాలండి. మీకు తగినంత ఉప్పు, కారం, పసుపు. కొంతమంది స్వీట్ వేసుకుంటారండి, అంటే బెల్లం వేసుకుని కూడా తింటారు. ఓకే, ఎవరి ఇష్టం తగ్గట్టు వాళ్ళు. ఓకేనా? ఇప్పుడు ఇట్లా బాగా ఉడికిన తర్వాత చూడండి, తెలగపిండి విటమిన్ లాకు ఆకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి నేను. ఓకేనా? చూడండి ఇట్లా బాగా అయిన తర్వాత చూడండి ఇప్పుడు తాలింపు వేసుకోవడమే. చూడండి కొద్దిగా గాను నూనె వేసానండి, అంటే నువ్వుల నూనె. నేను ఆడించిన దగ్గరే మిల్లు దగ్గర తెచ్చుకుంటాను. ఓకేనా? చూడండి నువ్వుల నూనె కొద్దిగా, అంటే 2 స్పూన్లు నువ్వుల నూనె వేసానండి. కొంచెం నెయ్యి కూడా తగిలిస్తుంది, బాగుండిద్దండి నెయ్యి కూడా. చూడండి కొంచెం కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు గుడ్లు అండి. చూడండి చూసారా, గుడ్ల కింద పోసుకుంటే బాగుండిద్దండి వెల్లుల్లిపాయ. చూడండి వెల్లుల్లిపాయలు వేగాక మినప్పప్పు, జీలకర్ర చూసారా.
చూడండి, మన పప్పు వేగిన తర్వాత కరివేపాకు అండి, ఇప్పుడే కోసుకొచ్చా చెట్టు అది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. బయట వర్షం పడుతుందండి. ఓకే, ఆకు కరివేపాకు వేసి చూడండి, ఇట్లా పోపు బాగా వేగిన తర్వాత చూడండి వేగినాయి కదా, ఎండుమిర్చి కరివేపాకు అన్నీ వేస్తానండి. వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్నాం కదా తెలగపిండి విటమిన్ లాకు కలిపి ఇట్లా పోపులో వేసి చేయటమేనండి. దీనికి చింతపండు చారు చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఓకేనా? కొంతమంది ఎండుమిర్చి కొంచెం కాల్చి దాన్ని కొంచెం కారపొడిలా కొట్టి కూడా వేస్తారు. ఓకే, మీకు తగ్గ కారం మీరు వేసుకోండి. ఓకేనా? చూడండి, తెలగపిండి విటమిన్ లాకు కూర. మా సైడ్ గోదావరి వాళ్ళం కదండి, అందరూ తెలగపిండి బాగా తింటారు. ఓకేనా? చూడండి ఎంత బాగుండిద్దో తెలుసా. డ్రైగా వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? విటమిన్ లాకు తెలగపిండి కూర మీరు వండుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. సేమ్ మునగాకులాగా ఉంటుందండి విటమిన్ లాక్ అంటే. ఓకేనా? Okay friends, bye. Video like చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. బాయ్.